అపోస్తలుడైన పౌలు తిమోతీకి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది అధ్యక్షుడగు వాడు నిందారహితుడును ఏకపత్ని పురుషుడును మితానుభవుడును స్వస్థబుద్ధి గలవాడును మర్యాదస్తుడును అతిథి ప్రియుడును బోధింపతగిన వాడునై యుండి మద్యపానీయు చుట్టువాడును కాక సాత్వికుడును జగడమాడనివాడును ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై యుండవలెను ఎవడైనను తన ఇంటి వారిని ఏల నేరక పోయిన ఎడల అతడు దేవుని సంగమును ఏలాగు పాలించును అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షా విధికి లోపడకుండునట్లు క్రొత్తగా చేరినవాడై ఉండకూడదు మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో పడిపోకుండునట్లు సంగమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై యుండవలెను అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ద్విమనస్కులును మిగుల మద్యపానాసక్తులను దుర్లభము వారునై ఉండక విశ్వాసమర్మమును మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను మరియు వారు మొదట పరీక్షింపబడవలెను తరువాత వారు అనిధ్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును అటువలే పరిచర్య చేయు స్త్రీలును మాన్యులై కొండెములు చెప్పనివారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండవలను పరిచారకులైయుండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తుయేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు శీఘ్రముగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంగములో జనులేలాగు ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను ఆ సంగము సత్యమునకు స్తంభమును ఆధారమునైయున్నది నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదైయున్నది ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను ఆత్మవిషయమున నీతిపరుడని తీర్పునొందేను దేవదూతలకు కనబడేను రక్షకుడని జనములలో ప్రకటింపబడెను లోకమందు నమ్మబడెను ఆరోహణుడై తేజోమయుడయ్యెను